క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో జయించువాడిగా ఉండు. ప్రకటన రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. ఆసియా మైనర్లోని ఏడు సంఘాలకు రాసిన లేఖలలో జయించడం అనే అంశము స్థిరంగా ఉంది. లోకంలో వారు అనుభవించిన ప్రతిఘటనను అధిగమించే సభ్యులైన సంఘాలకు క్రీస్తు వివిధ రకాల ఆశీర్వాదాలను వాగ్దానం చేశాడు. ఎఫెసు సంఘానికి ప్రకటన రెండవ అధ్యాయం ఏడవ వచనంలో, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజింపనిత్తును. స్ముర్న సంఘానికి ప్రకటన రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. పెర్గము సంఘానికి ప్రకటన రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో, అతనికి తెల్ల రాతి నిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవనికి తెలియదు. తుయతైర సంఘానికి ప్రకటన రెండవ అధ్యాయం ఇరవై ఆరు వచనంలో, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. సార్దీస్ సంఘానికి ప్రకటన మూడవ అధ్యాయము ఐదవ వచనంలో, జయించువాడు అలాగున తెల్లని వస్త్రము ధరించుకొనును, జీవ గ్రంథముల నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. ఫిలడెల్ఫియా సంఘానికి ప్రకటన మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో, జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరుని పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా కొత్త పేరును వాని మీద వ్రాసెదను. మరియు లవొదికయ సంఘానికి ప్రకటన మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. తుయతైరలోని సంఘానికి ప్రకటన రెండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనాలలో క్రీస్తు రెండు విషయాలను వాగ్దానం చేశాడు. వారు తనతో పాటు జనములను పరిపాలిస్తారు మరియు ఆయన తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనతో ఐక్యమవుతారు.
మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో యేసు వారితో ఇట్లా నేను, పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. క్రీస్తు వారికి వేకువ నక్షత్రము. ప్రకటన రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఇస్తానని కూడా చెప్పాడు. ఇది స్పష్టంగా తనను తాను సూచిస్తూ ప్రకటన ఇరవై రెండు పదహారు వచనంలో ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాడు. ఈ రెండు వాగ్దానాలు మనం మనవిగా తీసుకొని లోకాన్ని జయించడానికి ప్రేరణగా చూడాలి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమించెదను. ఈరోజు మీ ముందు ఉన్న దేనినైనా క్రీస్తు శక్తి ద్వారా మీరు జయించగలరని గుర్తుంచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.